సీమాంధ్ర ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు పందింటి సుబ్బయ్య ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు నెల్లూరు నగరంలోని వీఆర్ సెంటర్ వద్ద వద్దనున్నటువంటి అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దళిత కుటుంబంలో పుట్టిన డాక్టర్ బీఆర్ అంబేద్కర్ ఎన్నో అవమానాలు పొంది ప్రపంచంలో ఏ ఒక్కరికీ సాధ్యం కానటువంటి విధంగా ఉన్నత చదువులు చదివారన్నారు భారతదేశానికి ప్రపంచంలోనే అత్యున్నతమైన రాజ్యాంగాన్ని అందించారన్నారు అంబేద్కర్ ఆశయ సాధనలో ప్రతి ఒక్కరు పయనించాలని పిలుపునిచ్చారు సందర్భంగా ఈరోజు ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది ఈరోజు భారతదేశంలో అంబేద్కర్ రాజ్యం రాజ్యాంగం అమలు కాకపోతే ఈ రోజు మేమంటే ఇక్కడ మాట్లాడే వాళ్ళమే కాదని ఒకసారి మేమందరం కూడా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఆయన పడిన కష్టాలు ఆయన పడిన ఈ ఈరోజు భారతదేశంలో ఆయన పంట ఆయన బాధలు పడ్డారు కాబట్టి ఈ రోజు దళితులు ఎస్సీ ఎస్టి అందరూ కూడా ఇక్కడ ఈ సామాజ న్యాయంతో పాటిస్తూ ఈ రోజు దళితులందరూ కూడా ప్రశాంతను జీవిస్తున్నారంటే ఆ మహాత్మను చేసిన పుణ్యమైన ఒకసారి మనందరం గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం విధంగా భారతదేశంలో నూట ఇరవై దేశాల్లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి చేస్తా ఉంటే మన భారతదేశంలో మొత్తానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్న కులానికి ఒక మతానికి ఆయన్ని పరిమితం చేస్తున్నారు అది చాలా తప్పు చాలా గౌరవమైన విషయం ఆయన ఒక పొలానికి మతానికి కాదు భారతదేశానికే రాజ్యాంగం ఈ ఈరోజు అప్పుడు రాసిన రాజ్యాంగం ఇప్పుడు కూడా అమలవుతుందంటే ఆయన ప్రపంచం మేధావి అందువల్ల ఆయన ఒక పొలానికి మతానికి ఏరు కట్టడం చాలా దుర్మార్గమైన విషయం ఆయన భారతదేశానికి గొప్ప నాయకుడు ఎందువల్లంటే భారతదేశం ఈ రోజు కూడా ఆయన రాష్ట్ర రాసిన రాజ్యాంగం ఇంప్లిమెంట్ అవుతుందంటే ఆయన అవుతుందంటే ఈ రోజు అప్పట్లోనే ఎన్ని రకాలుగా ఆలోచించి రాజ్యాంగం వేశారు అన్ని దేశాల్లో కూడా ఈ రోజు రాజ్యాంగాలు మార్చిన సందర్భాలు ఉన్నాయి కానీ భారతదేశంలో కొన్ని కొన్ని మార్పులు తప్పితే ఇప్పుడు కూడా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగం అమలవుతుందంటే ఆ మహానుభావుడికి జీవితాంతం కూడా మన భారతదేశం మొత్తం కూడా రుణపడి ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తా ఉన్నాం ఎన్నో అంటే ఆయన చిన్నతనం ఆరు సంవత్సరాల వయసులోనే వాళ్ళ అమ్మ చనిపోయింది విధంగా ఇరవై మూడు సంవత్సరాల వయసులోనే తండ్రి చచ్చిపోయాడు కుటుంబం మొత్తం కూడా త్యాగం చేసి ఈరోజు దళితులకి రక్షణ కావాలంటే ఆ కుటుంబాన్ని త్యాగం చేస్తే ఈ రోజు భారతదేశం మొత్తం కూడా ఎస్సీ ఎస్టీలు ప్రశాంతంగా బద్దతున్నారంటే వీళ్ళు కుటుంబం త్యాగం చేసిన వల్ల రోజు దళితులు ఎస్సీ ఎస్టీలు అందరూ కూడా ప్రశాంతంగా జీవిస్తున్నారు దాన్ని అందరూ కూడా మనం దృష్టిలో పెట్టుకొని అంబేద్కర్ అంటే మనకొక ఒక ప్రపంచం ఏదోవి నూట ఇరవై దేశాల్లో ఈ రోజు అంబేద్కర్ జయంతి చేస్తా ఉన్నారు అందువల్ల ఆయన ఒక కులానికి మతానికి వేరు కట్టడం చాలా దుర్మార్గమైన మేము భావిస్తా ఉన్నాం